Welcome to Amma vlogs. అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం కేదార్నాథ్ యాత్ర గురించి తెలుసుకుందాం. కేదార్నాథ్ ఆలయ కథ మహాభారతంలోని పాండవుల చుట్టూ తిరుగుతుంది. వారు యుద్ధంలో గెలిచిన తర్వాత తమ బంధువులను చంపినందుకు శివుడిని క్షమాపణ కోరారు. వారిని నివారించడానికి శివుడు ఎద్దుగా రూపాంతరం చెంది హిమాలయాలకు పారిపోయాడు. చివరికి కేదార్నాథ్ వద్ద భూమిలోకి అదృశ్యమయ్యాడు. ఇక్కడ మరింత వివరణాత్మక ఖాతా ఉంది. పాండవుల తపస్సు. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు విజయం సాధించినప్పటికీ తమ బంధువులను చంపినందుకు అపరాధ భావనకు గురయ్యారు. వారు తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివుని ఆశీర్వాదం మరియు తపస్సును కోరుకున్నారు. శివుని వేషధారణ. అయితే శివుడు వారికి క్షమాపణ ఇవ్వడానికి ఇష్టపడలేదు మరియు హిమాలయాలలో ఒక ఎద్దు, నంది రూపంలో కనిపించాడు. పాండవులు అతన్ని వెంబడించి చివరికి కేదార్నాథ్ వద్ద అతన్ని చుట్టుముట్టారు. అదృశ్యం. పాండవులను నివారించడానికి శివుడు భూమిలోకి దూకాడు. పాండవులలో ఒకరైన భీముడు ఎద్దు ఉపరితలంపైనే ఉన్న దాని మూపును పట్టుకోగలిగాడు. ఈ ప్రదేశంలోనే తరువాత కేదార్నాథ్ ఆలయం నిర్మించబడిందని నమ్ముతారు. పంచ కేదార్. ఎద్దు రూపంలోని ఇతర భాగాలు వేర్వేరు ప్రదేశాలలో కనిపించాయి. వీటిని సమిష్టిగా పంచకేదార్, ఐదు కేదార్లు అని పిలుస్తారు. వీటిలో మధ్య మహేశ్వర్, నాభి, తుంగనాథ్, ముందు కాళ్ళు, రుద్రనాథ్, ముఖం, కల్పేశ్వర్, జుట్టు ఉన్నాయి. ఆలయం మరియు దాని ప్రాముఖ్యత. కేదార్నాథ్ ఆలయం శివుని మూపురం ఉన్న ప్రదేశంలో నిర్మించబడిందని నమ్ముతారు. ఈ ఆలయం హిందువులకు ఒక ముఖ్యమైన తీర్థయాత్ర స్థలం మరియు శివుని అనుచరులకు భక్తి ప్రదేశం. ఆలయంలోని త్రిభుజాకార లింగంలో శివుడు ఇప్పటికీ నివసిస్తున్నాడని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.